చిత్తూరు జిల్లా కుప్పంలో వీధి కుక్కలు గొర్రెల పెంపకదారుల బతుకులను నిలువునా కూల్చేస్తున్నాయి. కుప్పం మున్సిపల్ పరిధిలోని బండశెట్టిపల్లిలో వీధి కుక్కలు ఒకే రోజు పది గొర్రెలను బలి తీసుకున్నాయి. గత కొన్ని రోజులుగా కుక్కల బెడదపై మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. గత పది రోజుల్లో వీధి కుక్కలు ముప్పై గొర్రెలను బలి తీసుకున్నాయని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు ఈ ఘటనపై స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
తిరిగా బండి ముని చేమినప్పుడు కుక్కలు వచ్చి ఒక ముప్పై రోజుల దాకా తినేసినాయి. తినేసిన తర్వాత చిన్న దూడల్ని పిల్లల్ని తరుములాడతాయి. మేము ఉండేకి లేదు. దాన్ని నమ్ముకొని మేము జీవనం చేస్తామండి. ఇక వచ్చి నష్టపరిహారము ఏమో మీరు భరించుకోవాల్సి ఉండేది. సమస్య లేకుండా కుక్కలు చూసుకోవాలా మున్సిపాలిటీ.
కుక్కలు దాడి చేస్తున్నాయి గొర్రెల పైన. ఇప్పుడు ముప్పై ముప్పై గొర్రెల్ని దాదాపు కొరికేసినాయి. ఇప్పుడు పది రోజులు ఇంకా ఎవరికి చెప్పినా మున్సిపాలిటీ ఆఫీసులో కూడా పట్టించుకోవడం లేదు. ఇక మీరు ఇందుకోసం మా గొర్రెలు నష్టం మనం రెండు లక్షల రూపాయలు దాదాపు జరిగిపోయినది. మీకు మాకు ఈ నష్టం మనం ఏమైనా మాకు అవకాశం కల్పించవాలను. ఇప్పుడు పది రోజులు ఇంకా గొర్రెల్ని కొరకడం కాకుండా చిన్న పిల్లల్ని, ఆవుల్ని, మనుషుల పైన కూడా వస్తున్నది. మాకు మున్సిపాలిటీ ఆఫీస్ దూరంలో ఈ కుక్కల్ని ఏదైనా మాకు పట్టించుకోవాలా.